మలయాళ స్టార్ నటుడు Fahadh Faasil lead actor, supporting roles, villain పాత్రల్లో కనిపించి మెప్పించారు. ఆయన మలయాళం మాత్రమే కాకుండా తమిళ్, తెలుగు సినిమాల్లోనూ పలు సినిమాల్లో నటించి ప్రేక్షకుల మెప్పు పొందారు. ఆయన నటించిన సినిమాల్లో తెలుగు ప్రేక్షకులకు అత్యంత దగ్గరైన పాత్ర పుష్పలోని భన్వర్ సింగ్ షెకావత్. Allu Arjun పుష్ప సినిమాలో ఫాహద్ పవర్ఫుల్ పోలీసు అధికారి పాత్రలో కనిపించారు. రెండో పార్ట్లోనూ ఆయన పాత్ర ఉంది. దీంతో ఇందులోనూ ఆయన పాత్ర పవర్ఫుల్గా ఉంటుందని ఆశించారు. తొలి పార్ట్ క్లైమాక్స్లో షెకావత్ను పవర్ఫుల్గా చూపించారు. దీంతో రెండో భాగంలోనూ పుష్పరాజ్, షెకావత్ మధ్యలో హీటెడ్ సీన్స్ ఉంటాయని, అతడిని పుష్ప ఎలా ఢీకొంటాడోనని ప్రేక్షకులు అంచనాలు పెంచుకున్నారు. కానీ అంచనాలకు రివర్స్గా పుష్ప రెండో భాగంలో మాత్రం షెకావత్ పాత్రను చాలా బలహీనంగా చేసేశారు. ఒకట్రెండు సన్నివేశాలు మినహా షెకావత్ పాత్రకు కథలో ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వలేదు. దీంతో పోలీసు అయినప్పటికీ హీరో పాత్రను ఎలివేట్ చేసేందుకు ఫాహద్ క్యారెక్టర్ను తగ్గించారనే అభిప్రాయం సినీ ప్రేక్షకుల నుండి వెలువడింది. ఈ సీక్వెల్లో తన పాత్రలో పసలేదని ఫాహద్ కూడా గతంలో అంగీకరించారు. ఇందులో తన పాత్ర పట్ల నిరాశ చెందినట్లు చెప్పారు. అందుకేనేమో ఈ సినిమా ప్రమోషన్స్లో ఆయన ఎక్కడా పాల్గొనలేదు. అయితే మరోసారి ఈ సినిమా పేరును ప్రస్తావించకుండా ఫాహద్ ఓ భారీ సినిమాలో తన పాత్ర ఫెయిల్ అయిందని చెప్పారు. గతేడాది ఓ పెద్ద సినిమాలో పాత్రతో నేను ఫెయిల్ అయ్యాను. అయితే నేను ఇప్పుడు ఆ సినిమా గురించి మాట్లాడదల్చుకోలేదు. ఏదైనా మన చేతుల్లో లేనిదాని గురించి ఎక్కువ ఆలోచించకూడదు, వదిలేయాలి. ఇలాంటి వాటి నుండి గుణపాఠాలు నేర్చుకోవాలి అని ఫాహద్ Pushpa 2 సినిమాలో తన పాత్ర గురించి మాట్లాడారు. ప్రస్తుతం సౌత్ ఇండియాలో బిజీయెస్ట్ యాక్టర్స్లో ఫాహద్ ఒకరు. మలయాళంలోనే కాకుండా ఆయన తమిళం, తెలుగు సినిమాల్లోనూ నటిస్తున్నారు. అలాగే పారితోషికం కూడా ఆయన భారీగానే అందుకుంటున్నారు.